హలో అండి, మీ Leela vantilluకి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మనం ఈరోజు చేసి చూపించబోయే రెసిపీ ఏంటంటే ఐదు గుప్పిళ్ళ బియ్యంతో పాయసం అండి. రండి చూద్దాము. మనం బియ్యం పాయసానికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి, రండి. బియ్యము ఐదు గుప్పిళ్ళు తీసుకొని కడిగి నానబెట్టుకున్నానండి. బెల్లం అండి ఒక హాఫ్ కేజీ పైనే పట్టుద్ది. మేము ఎక్కువ తింటాము స్వీట్, కొంచెం బెల్లం ఎక్కువ వేసుకోవాలి. మీకు తగినంత మీరు వేసుకోండి. జీడిపప్పు రెండు స్పూన్లు, ఎండు కొబ్బరి రెండు స్పూన్లు తరుక్కున్నానండి. అవి సగ్గుబియ్యం రెండు స్పూన్లు తీసుకున్నానండి, కడుక్కొని ముందుగానే నానబెట్టుకున్నానండి. పచ్చిశనగపప్పు అవి కూడా శుభ్రంగా కడిగి నానబెట్టానండి ఒక స్పూను. పాలు ఒక లీటర్ తీసుకున్నానండి. యాలకుల పొడి ఒక హాఫ్ టీ స్పూను. నా చిన్నప్పుడు అమ్మండి ఇట్లా గిన్నె తీసుకొని పసుపు పసుపు రాసేదండి. మనం దేవుడికి ఎప్పుడైనా పొంగల్ పెట్టుకో పెట్టుకోవాలి అంటే ఎట్లాగూ ఇలాగే నేను కూడా ఎప్పుడు పొంగల్ చేసినా ఇలాగే చేస్తానండి. ఇంకోటి ఏంటంటే చెప్పమంటారా, ఈరోజు మా పాప అరుణాచలం వెళ్ళి వచ్చింది. ఈరోజే వచ్చిందండి మార్నింగు. నేను ఈరోజు కార్తీక సోమవారం కదండి, అన్నీ కలిసి వచ్చినాయి. చిన్నప్పుడు అండి మనకి ఇటుక రాళ్ళు పెట్టి ఉండేది కదండి పొయ్యి. ఇప్పుడంటే గ్యాస్ పొయ్యిలు వచ్చినాయి కదండి. అమ్మ ఇట్లా పొయ్యికి బొట్లు పెట్టేది పసుపు రాసి. మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందామండి. పాలు పోసుకుందాము. మనం ముందుగా స్టవ్ పెట్టేశానండి గిన్నె. ఇప్పుడు పాలు పోసేస్తున్నాను. లీటర్ పాలండి. మనము పాయసానికి పాలు కాగేలోపు మనం ఇప్పుడు జీడిపప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేయించుకుందామండి. నేను ఆవు నెయ్యే వాడతానండి. ఆవు నెయ్యే హెల్త్కి చాలా మంచిది కదండి, దాని గురించి ఆవు నెయ్యి మాత్రమే వాడతాను. ఒక స్పూను ఆవు నెయ్యి వేసాను. దీనిలో ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుని వేయించుకుందామండి. ఫస్ట్ ఎండు కొబ్బరి వేయాలి. జీడిపప్పు తొందరగా వేగిపోతాయి కదండి, కొబ్బరి ముక్కలు కొంచెం లేట్ అవుతుంది. అందుకు ఫస్ట్ అందుకని ఎండు కొబ్బరి ముక్కలు వేసాను. ఇవి వేయించుకొని లాస్ట్లో ఇవి వేసి దింపేద్దాము.
మన కొబ్బరి ముక్కలు వేగిపోయినాయండి. దీనిలోనే జీడిపప్పు పలుకులు వేసేస్తున్నా. ఆ వేడికి వేగిపోతాయండి, ఇంకేం మొక్కలు స్టవ్ ఆపేసుకుందాం. మనకి పాలు పోసాం కదండి, అంతా చక్కగా నాలుగు వైపులు పొంగిపోయినాయి. ముందుగా సగ్గుబియ్యం వేస్తున్నాను. మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం తొందరగా ఉడికిపోతుందండి మనకి. మనం ఎందుకు నానబెట్టుకుంటామంటే ఈ పాయసంలో ఉడికేటప్పటికి లేటు పడుతుంది కదండి డైరెక్ట్గా మనం వేస్తే, అందుకని నానబెట్టుకుంటాము. ఇప్పుడు నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకుందాము. శనగపప్పు కూడా వేసేస్తున్నానండి. మనకి సగ్గుబియ్యము శనగపప్పు ఉడికిపోయినాయండి. ఇప్పుడు నేను బియ్యం వేస్తున్నాను. మా నాన్నగారికి ఎంతో ఇష్టం అండి పాయసం. స్వీట్ అంటే చాలు ఆయనకి చాలా ఇష్టం. చాలా ఇష్టపడేవాళ్ళు తీపి కానీ పెరుగుతో చేసినవి అన్నీను. ప్రతి ఒక్కటి చేసినా నాన్న గుర్తు గుర్తుకొస్తారండి నాకు. ఏ వంట చేసినా ఆయన ఇష్టంగా తింటారమ్మా, బాగుంది బాగుంది అని. ఇప్పుడు మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టుద్దండి ఈ రైస్ కూడా ఉడకటానికి. ఒక్కసారి తిప్పుకుందాం గరిటె పెట్టి. మూత పెట్టేద్దామండి. ఇప్పుడు ఇట్లా పక్కకు వేసుకోవాలండి, లేకుంటే మళ్ళీ పైకి వచ్చేసి పొంగిపోయే అవకాశం ఉంది. ఇట్లా జారుగా వేసుకుంటే సరిపోతుంది. మూత తీసి చూసుకుందామండి. ఆల్మోస్ట్ ఉడకొచ్చిందండి, లాస్ట్లో వస్తుంది. నేను ఐదు గుప్పిళ్ళ పా బియ్యము అని ఎందుకన్నానంటే మనము దేవుడికి పెట్టే పొంగలి కొలవకూడదని అమ్మ చెప్పేదండి. అందుకని ఐదు గుప్పిళ్ళు తొమ్మిది గుప్పిళ్ళు ఇలా వేసేవాళ్ళు అండి చిన్నప్పుడు. నా చిన్నప్పుడు అమ్మ అలా చేసేది, నేను కూడా అందుకు దాని గురించి మీకు ఐదు గుప్పిళ్ళతో బియ్యం పాయసం అని చెప్పాను. అట్లా అండి. మనం ఇప్పుడు బెల్లం వేసుకుందామండి. లాస్ట్లో వచ్చింది బెల్లం తరిగి పెట్టుకున్నాను నేను. ఇట్లా వేడికి కరిగిపోతుందండి. నాకు నేను వేసిన ఐదు గుప్పిళ్ళ బియ్యానికి ఏడు వందల గ్రాములు బెల్లం పడుతుందండి. అంటే మాకు ఆ తీపి అయితేనే సరిపోతుంది, మీరు చూసి వేసుకోండి. ఒకసారి తిప్పుకున్నాము. ఇదిగోండి ఫైనల్లోకి వచ్చేసింది.
మనము ఒకసారి చూసుకుందామండి. మన పాయసం చక్కగా రెడీ అయిపోయిందండి. పాయసం ఎప్పుడైనా గట్టిగా ఉండొద్దండి, ఇట్లా లూజ్ లూజుగా ఉంటే ఆరిపోయేటప్పటికి మనకి సరిపోతుంది. ముందుగానే గట్టిగా అయిపోయింది అనుకోండి తినలేము. ఇప్పుడు మనం వేయించుకున్న జీడిపప్పులు వేసుకుందామండి కొబ్బరి ముక్కలను. ఇప్పుడు మనము మీకు ఒకటి చెప్తున్నాను, పచ్చకర్పూరం లైట్గా పచ్చకర్పూరం వేసుకోండి. మనం టెంపుల్లో కూడా ప్రసాదాలు మనకు పెడుతూ ఉంటారు కదా టెంపుల్కి వెళ్ళినప్పుడు. నాకు అనిపించేది ఒకప్పుడు తెలియదండి, నాకు ఈ పచ్చకర్పూరం గురించి తెలియదు వేసుకుంటారని అనుకునేదాన్ని. ఈ ఫ్లేవర్ చాలా బాగుంది ఎలా వస్తుంది అనుకునేదాన్ని. తర్వాత టెంపుల్ దగ్గర అడిగాను ఎలా వస్తుంది అంటే వాళ్ళు చెప్పారు పచ్చకర్పూరం వేయండి నైవేద్యం పెట్టేటప్పుడు అని చెప్పేసి అన్నారండి. పచ్చకర్పూరం వేస్తున్నా. అలాగే కొంచెం చిటికెడు చిన్న లిటిల్ అనమాట, కొంచెం సాల్ట్ కొంచెం ఇట్లా అండి, ఇదిగోండి ఇట్లా ఇది ఈ రెండు కలిపితే మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది. మనము యాలకుల పొడి వేద్దామండి లాస్ట్లో ఫైనల్లో. ఇప్పుడు దింపుకుందామండి. మన పాయసం రెడీ అయిపోయిందండి. దేవుడికి నైవేద్యం పెట్టాను. ఇప్పుడు నేను తిని టేస్ట్ చూసి మీకు చెప్తాను. వేడివేడిగా కాలిపోతుందండి మన ముద్దపప్పు బియ్యం పాయసం. అబ్బా ఎంత బాగుందోనండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. Thank you అండి.